Icon star Allu Arjun నటించిన Pushpa The Rule విడుదలకు సిద్ధమవుతోంది. పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కిన ఈ మూవీ డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కానుంది. దాదాపు 15,500 స్క్రీన్లలో ఈ మూవీ విడుదల కానుంది. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన పుష్ప పార్ట్ 1 ఎలాంటి సంచలనాలు నమోదు చేసిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇండస్ట్రీలోని పలు రికార్డులను తిరగరాస్తూ బన్నీ కెరీర్లోనే the best మూవీగా నిలిచింది. ఈ బ్లాక్ బస్టర్ మూవీకి సీక్వెల్గా వస్తున్న సినిమానే pushpa2. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై దాదాపు 500 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఐటమ్ సాంగ్ షూట్ కూడా పూర్తి చేశారు. Young heroine Sreeleela item song కోసం భారీ రెమ్యూనరేషన్ తీసుకుందని వార్తలు వినిపిస్తున్నాయి. కాసేపు ఈ సంగతి పక్కన పెడితే సినిమా విడుదల దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్స్ జోరందుకున్నాయి. పుష్ప పార్ట్ 1 టాలీవుడ్లో కంటే బాలీవుడ్లోనే ఎక్కువ వసూళ్లు సాధించింది. దీంతో మరోసారి బాలీవుడ్ మార్కెట్ను కొల్లగొట్టాలని నిర్మాతలు టార్గెట్ చేశారు. ప్రస్తుతం బాలీవుడ్లో పెద్ద సినిమాలు కూడా లేకపోవడం పుష్ప పార్ట్ 2కు వరంగా మారింది. దీంతో ప్రమోషన్స్ కోసం ఎంతైనా ఖర్చు పెట్టాలని నిర్మాతలు భావిస్తున్నారు. అయితే ఈ ప్రమోషన్స్ కోసం pushpa2 team ఖర్చు చేయబోయే డబ్బుతో మరో పాన్ ఇండియన్ సినిమానే నిర్మించవచ్చని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ సినిమా ప్రమోషన్స్ కేవలం నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ మాత్రమే చూసుకోవడం లేదు. పుష్పరాజ్ కోసం పలు కార్పొరేట్ సంస్థలు కూడా బరిలోకి దిగుతున్నాయి. దేశవ్యాప్తంగా పుష్ప సినిమా క్రియేట్ చేసిన సంచలనాన్ని దృష్టిలో పెట్టుకుని pushpa2 సినిమాని జోరుగా ప్రచారం చేసేందుకు సిద్ధమయ్యాయి. దీనికోసం ఏకంగా 150 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టనున్నట్టు ప్రచారం జరుగుతోంది. గతంలో పుష్ప పార్ట్ 1 సినిమాను క్రికెటర్లు కూడా ప్రచారం చేశారు. Australia cricketer David Warner Pushpa సినిమాను గ్లోబల్ స్థాయిలో ప్రచారం చేసి పెట్టారు. ఇప్పుడు pushpa2 publicity కూడా అదిరిపోయేలా జరుగుతోంది. ఈ విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా కార్పొరేట్ సంస్థలతో కుదుర్చుకున్న ఒప్పందం ద్వారా మైత్రి సంస్థ అనుసరిస్తున్న మార్కెటింగ్ స్ట్రాటజీ అద్భుత ఫలితాలు ఇచ్చేలా ఉందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. గతంలో ఏ సినిమాకు జరగని స్థాయిలో పబ్లిసిటీని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఓవర్సీస్లో అయితే కూల్ డ్రింక్, పాప్కార్న్ టబ్బుతో మొదలుపెట్టి స్థానికంగా తెలుగు రాష్ట్రాల్లో దొరికే బియ్యం సంచుల దాకా ప్రతిదాని మీద pushpa2 బొమ్మ కనిపించేలా ఏర్పాట్లు చేశారు. అవుట్డోర్ హోర్డింగ్లను భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. లోకల్ మెట్రో ట్రైన్లను ఆకర్షణీయమైన స్టిక్కర్లతో అలంకరిస్తున్నారు. బీహార్లో ఉన్న బన్నీ అభిమానులు ఒక అడుగు ముందుకేసి pushpa2 premier షోలకు తుపాకులతో వెళ్తామని, బయట బుల్లెట్లు గాల్లో పేల్చాక లోపలకు అడుగు పెడతామని చెప్పడం చూస్తే పుష్పరాజ్ మేనియా ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. కేరళలో బన్నీకి ఉన్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకుని వారం కిందే బెనిఫిట్ షో టికెట్లు అమ్మడం మొదలుపెట్టారు. కార్పొరేట్ బ్రాండ్లు చేసే పబ్లిసిటీ కారణంగా భాషతో సంబంధం లేకుండా ఏ ఛానల్ ఓపెన్ చేసినా పుష్పనే కనిపించనున్నాడు. ఈ విధంగా పబ్లిసిటీ విషయంలో పుష్పరాజ్ రిలీజ్కు ముందే చరిత్ర సృష్టించనున్నాడు. త్వరలోనే సెన్సార్కు ఈ సినిమా వెళ్లనుంది. ఇక ఈ మూవీ రన్ టైం విషయానికి వస్తే దాదాపు 3 గంటల 10 నిమిషాల వరకు ఉంటుందని సమాచారం అందుతోంది.
ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.